Hello everyone, welcome back to our channel. Tasty and yummy kakarakaya కారం ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇలా చేశారంటే కాకరకాయ తినని వాళ్ళు కూడా ఈజీగా తింటారు, ఎంతో ఇష్టపడతారు కూడా. ఇప్పుడు ఇది ప్రిపేర్ చేసుకోవడానికి పావు కేజీ కాకరకాయల్ని క్లీన్గా వాష్ చేసుకొని రౌండ్గా కట్ చేసి పెట్టుకోవాలి. గింజలు ఉంచినా పర్వాలేదు, తీసేసినా పర్వాలేదు. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఒక 4-5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇలా రౌండ్గా కట్ చేసుకున్న కాకరకాయ పీసెస్ని కొన్ని కొన్నిగా వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా వేసుకుంటూ రెడ్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి, మధ్య మధ్యలో కలుపుకుంటూ. ఒక 5 to 8 మినిట్స్లో ఫ్రై అయిపోతాయి ఇవన్నీ. ఇలా ఫ్రై అయితే తీసేసుకోవచ్చు. ఆయిల్ సరిపోతుంది. ఒకవేళ ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే టిష్యూలో వేసుకుంటే పోతుంది ఆయిల్. ఇప్పుడు అన్నీ ఫ్రై చేసుకున్నాక కొంచెం ఆయిల్ పక్కనకి తీసుకొని ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ ఉంచుకొని కొద్దిగా పల్లీలు, ఒక గుప్పెడు పల్లీలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా రెడ్ కలర్లోకి వచ్చేంత వరకు. అవి తీసి పక్కన పెట్టుకున్నాక ఒక 1 టీ స్పూన్ మినప్పప్పు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇది కూడా పక్కనకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి కొద్దిగా కరివేపాకు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా ఫ్రై అయ్యాక ఇది ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లోకి 1 టీ స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. 1 టీ స్పూన్ ధనియాలు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం వేయించి పెట్టుకున్న మినపప్పు యాడ్ చేసుకోండి. అదేవిధంగా జీలకర్ర, ధనియాలు, పల్లీలు కూడా వేసుకోవాలి.
ఇందులోకి పల్లీలే కాకుండా నువ్వులు కూడా ఫ్రై చేసి యాడ్ చేసుకోవచ్చు, అది మీ ఆప్షన్. 15 నుంచి 20 వెల్లుల్లిపాయలు పొట్టు తీయకుండా వేసుకోండి. మీకు నచ్చినట్లయితే పొట్టు తీసి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒక లెమన్ సైజ్ అంత చింతపండు నారలు తీసేసి వేసుకోవాలి. కొద్దిగా బెల్లం ముక్క వేయడం వలన టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు, కరివేపాకు ఇందులోకి యాడ్ చేసుకొని, బెల్లం ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు ఒక పించ్ పసుపు యాడ్ చేసుకోవాలి. మీకు రుచికి తగినట్లుగా కారం కూడా వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకోవాలి. కారం సాల్ట్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. మనం కాకరకాయల్ని డీప్ ఫ్రై చేసాం కదా. ఇప్పుడు ఇవన్నీ కోర్సుగా మిక్సీ పట్టుకోవాలి, కొద్దిగా కచ్చా పచ్చాగాని. అక్కడక్కడ ధనియాలు, జీలకర్ర, మినపప్పు తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఈ కాకరకాయ కారం వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది టేస్ట్. దోశ పైన టాపింగ్గా కూడా యూజ్ చేసుకోవచ్చు, ఇడ్లీకి కూడా తినొచ్చు. ఈ రైనీ సీజన్లో ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Do subscribe my channel.